అందరికీ నమస్కారం, నా పేరు పద్మ. ఇప్పుడు నేనున్నది ఎక్కడో మీకు తెలిసే ఉంటుంది, ఈ పాటికి మీకు అర్థమైంది కదా బ్యాక్ సైడ్ అంతా చూసి ఫర్నిచర్ షోరూమ్ అని. ఈ ఫర్నిచర్ షోరూమ్ ఎక్కడుంది, దీని పేరేంటని అనుకుంటున్నారా? Lavish furniture showroom. ఇది ఎక్కడ ఉందో కాదు, మన Gachibowli లో, అంటే రాయదుర్గానికి మధ్యలో, అంటే రాయదుర్గం Gachibowli మిడిల్లో. అంటే ఇంకెక్కడ డీటెయిల్గా అడ్రస్ కావాలనుకుంటున్నారా, ఎక్కడ చెప్పమంటారా? షాగోస్ బిర్యానీ అంటే ప్రతి ఒక్కరికి తెలిసిందే కదా, రాయదుర్గం అండ్ Gachibowli కి మిడిల్లో ఉంది. సో దానికి ఆపోజిట్ లో ఈ షోరూమ్ ఉండడం జరిగింది. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ ఆఫర్స్ ఉన్నాయి, up to seventy five percent వరకు ఆఫర్స్ ఉన్నాయి, చాలా రీజనబుల్ కాస్ట్ లో. ఈ ఆఫర్ ఉంది ఓన్లీ దివాళీ వరకు మాత్రమేనట. సో ఎవరైనా సరే ఈ దివాళీ లోపు ఒక ఫర్నిచర్ షోరూమ్ లో, అంటే ఒక సోఫా కావచ్చు, ఒక బెడ్ కావచ్చు, ఒక డైనింగ్ టేబుల్ కావచ్చు, ఏదైనా సరే కొనుగోలు చేయాలనుకుంటే కనుక ఆఫర్లో ఉన్నప్పుడు మాత్రమే మనం కొనుగోలు చేయాలి. ఎందుకంటే ఆ తర్వాత ఆఫర్లు పోతే మనం భరించిన వాటి కాస్ట్ని. సో ఆఫర్లు ఉన్నప్పుడు మాత్రమే మనం కొనుగోలు చేయాలి కాబట్టి ఈ ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. సో ఇక్కడ ఎలాంటి బెడ్స్ ఉన్నాయి, ఎలాంటి సోఫా సెట్స్ ఉన్నాయి, ఎంత కాస్ట్లో ఉన్నాయి, ఎలాంటి డైనింగ్ టేబుల్స్ ఉన్నాయి, వాటి కాస్ట్ ఎంత, రీజనబుల్లా కాదా, మనం కంఫర్ట్గా ఉందా లేదా, వారంటీ ఉందా లేదా, ట్రాన్స్పోర్ట్ ఉందా లేదా, ఇలాంటి డౌట్స్ చాలా మందికి వస్తూ ఉంటాయి కదా. ఇంకెందుకు ఆలస్యం, పదండి ఏమేమి ఉన్నాయో ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం, చూసేద్దాం. కంఫర్ట్ అయితే కనుక తీసుకుందాం, కంఫర్ట్ అయితే కాకపోతే వదిలేద్దాం. సో అది మీ చాయిస్. ఎందుకు ఒకసారి షాప్కి రండి, విజిట్ చేయండి, నచ్చితే తీసుకువెళ్ళండి. అసలు షాప్లో ఏమున్నాయో ప్రతి ఒక్కటి కూడా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను, పదండి చూద్దాం.